Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే మీ person current energies ఎలా ఉన్నాయి, నిన్న నైట్ మీ గురించి ఏం ఆలోచిస్తూ పడుకున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి అండ్ టైమ్లెస్ రీడింగ్ కూడా. సో మీరు ఎప్పుడు చూసినా కూడా ఇది మీకు కనెక్ట్ అవుతుంది. అండ్ రిజనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. సో నేను షఫిల్ చేస్తున్నప్పుడు మీ person ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళతో ఉన్న మెమొరీస్ని గుర్తు చేసుకోండి. అండ్ మీ person నేమ్ని ఒక 3 times are 7 times అలా మీ మనసులో అనుకుంటూ ఉండండి. Universe, angels, gratitude, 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 gratitude universe. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ నిన్న నైట్ ఏం ఆలోచిస్తూ పడుకున్నారు, వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు మా వ్యూవర్స్ గురించి, వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి. Give me the exact reading universe, give me the exact reading. Me person మిమ్మల్ని స్పై చేస్తున్నారండి, మీకు కమ్యూనికేషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే మీ దగ్గరికి త్వరగా రావాలని అయితే ప్లాన్ చేస్తున్నారు. మీరు వద్దు అని అన్నా సరే మీకోసం వాళ్ళు ధైర్యం చేసి ముందుకైతే రావాలనుకుంటున్నారు. అండ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండడానికి వాళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అండ్ మీతో హ్యాపీగా ఉండడానికి మీకోసం మీరు వద్దు అన్నా సరే వస్తారండి. అండ్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీతో కమ్యూనికేట్ చేయాలని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అండ్ మీతో న్యూ లైఫ్, న్యూ ప్రపోజల్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నారు. సో ఇక్కడ లవర్స్ కావచ్చు, హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, రీయూనియన్ కనిపిస్తుంది. మీ person మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, మీకు ప్రపోజ్ చేయాలని అయితే వాళ్ళు ఎంత ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళకి ఏవో సిచ్యువేషన్స్ ఉన్నాయండి బ్యాడ్గా, అంటే ఎక్కడో గొడవలు జరుగుతున్నాయి, వాళ్ళ ఫ్రెండ్స్లో కావచ్చు, ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు. సో ప్రాబ్లం అయితే ఉంది, బయట వాళ్ళ వల్ల కూడా కావచ్చు.
సో ఆ ప్రాబ్లమ్స్ని కూడా క్లియర్ చేసుకోవాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సో the lovers card వచ్చింది. మీ గురించి ఎంతగానో ఆలోచిస్తున్నారండి, మీకోసం రావాలని ఎదురు చూస్తున్నారు. The lovers card వచ్చిందంటే మీ పర్సన్ ఖచ్చితంగా మీకు వచ్చి లవ్ ప్రపోజ్ చేస్తారు. వాళ్ళకి మీ మీద ఎక్కడ లేనంత లవ్ అయితే ఉంది. అండ్ జడ్జ్మెంట్ వచ్చింది. సో మీ పర్సన్కి మీతో ఉండాలనిపిస్తుంది. వాళ్ళు ఏదైతే తప్పులు చేశారో ఆ తప్పులన్నీ కూడా మీరు క్షమించాలి అనుకుంటున్నారు. మళ్ళీ న్యూ లైఫ్ మీతో స్టార్ట్ చేయడానికి వాళ్ళు పర్మిషన్ అడుగుతున్నారు. సో డెఫినెట్గా మీరు వాళ్ళని క్షమించగలిగితే వాళ్ళు మీతో ఇంతకు ముందు కంటే హ్యాపీగా ఉండగలుగుతారు. అంటే ఇంతకుముందు వాళ్ళు చేసిన మిస్టేక్స్ చాలా ఉండొచ్చు, మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని చాలా అవమానపరచవచ్చు, ప్రతి విషయంలోనూ మీకు నచ్చని పనులు చేయొచ్చు. బట్ ఇప్పుడేంటంటే వాళ్ళు ఒకవేళ చేసిన తప్పుకి మీ దగ్గరకు వచ్చి సారీ చెప్తే మీరు క్షమించాలి అని కోరుకుంటున్నారు. సో వాళ్ళు చేసిన తప్పుకి ఒక ఛాన్స్ అడుగుతున్నారండి మీతో ఉండడానికి, మీ లైఫ్లో ఉండడానికి. వాళ్ళు చేసింది తప్పే, ఒకప్పుడు మీతో మాట్లాడిన బిహేవియర్ అదంతా కూడా తప్పే. బట్ ఇప్పుడు వాళ్ళు చాలా జెన్యూన్గా ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని చెప్పి కమిట్మెంట్ ఇవ్వాలి అని వాళ్ళు చాలా ఆశపడుతున్నారు. అదే ఆలోచనలతో నైట్ కూడా నిద్రపోయారు. సో కొన్ని విషయాల్లో వాళ్ళు చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారండి. అంటే ఇప్పుడు వాళ్ళకి ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు, సో వాటిని ఎలా క్లియర్ చేసుకోవాలో కూడా తెలియట్లేదంట. బట్ మీ దగ్గరికి రావడానికి త్వరగా ధైర్యం చేయలేకపోతున్నారు. మీరు క్షమిస్తారో లేదా అనే భయం కూడా వేస్తుంది. కానీ ఏదో ఒకటి చేసి మీ దగ్గరికి త్వరగా రావాలని అయితే చూస్తున్నారు. The full energy కనిపిస్తుంది. మీ దగ్గరికి త్వరగా రావాలి, మీతో హ్యాపీ లైఫ్ స్పెండ్ చేయాలని అయితే కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడ చాలా బాధపడుతున్నారండి, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఎదుర్కొంటున్నారు. అంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు కర్మ అనేది వాళ్ళకి తగులుతున్నట్టుంది. అందుకనే వాళ్ళు ఏ పని చేసినా కూడా అందులో ఫలితం లేకపోవడం, మీ గురించి ఆలోచనలు ఎక్కువగా రావడం, మిమ్మల్ని వదులుకున్నానే అని చెప్పి బాధపడడం, అండ్ నలుగురు వీళ్ళని బాధ పెట్టి వీళ్ళని మోసం చేయడం అనేది జరిగింది. సో దానివల్ల కూడా వాళ్ళు చాలా పెయిన్ఫుల్గా భావిస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని విషయాల వాళ్ళకి క్లారిటీ అయితే వస్తుందండి. ఫ్యూచర్లో కావచ్చు, ఆల్రెడీ వచ్చే ఉండొచ్చు. సో వాళ్ళకి ఏవైతే ఇప్పటి వరకు తెలియని క్లారిటీస్ ఉన్నాయో, ఏవైతే వాళ్ళు తెలుసుకోవాలి అనుకున్నారో అవైతే క్లారిటీలోకి వచ్చినాయి. ఒకవేళ తెలియనట్లయితే ఫ్యూచర్లో డెఫినెట్గా క్లారిటీలోకి అయితే వస్తాయి. వాళ్ళు చేసిన మిస్టేక్స్ని వాళ్ళు తెలుసుకుంటున్నారు.
అండ్ ఇక్కడ రెస్ట్ మోడ్లో ఉన్నప్పుడు వాళ్ళు మీ గురించి చాలా ఆలోచిస్తారండి. అంటే ఖాళీ సమయంలో కావచ్చు, లీవ్స్ ఉన్నప్పుడు కావచ్చు, ఎప్పుడు వీలుంటే అప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఖాళీ సమయంలో కూర్చుంటారో లేదా పడుకుంటారో ఆ టైంలో మీ గురించి ఎక్కువ ఆలోచిస్తారు, మిమ్మల్ని స్పై చేస్తారు, మీతో ఇండైరెక్ట్గా మీ ఫొటోస్తో కావచ్చు అట్లా మీతో కమ్యూనికేట్ చేస్తారు. సో మీతో మాట్లాడాలనిపిస్తుంది డైరెక్ట్గా మీకు కాల్ చేసి, బట్ మీరు ఏం మాట్లాడతారో ఏమంటారో అనే భయంతో వాళ్ళు ఆలోచిస్తూనే మీ గురించే 24/7 గడిపేస్తున్నారు. టైం అనేది తెలియకుండా మీ ఫొటోస్ చూసుకుంటూ మీరు ఎలా అయితే కనిపిస్తారో మీ పర్సన్కి, లైక్ ఫొటోస్లో కావచ్చు, మీరు బయట కనిపించవచ్చు. సో దూరం ఉండైనా సరే మీ పర్సన్ మిమ్మల్ని చూడటం, మీతో కమ్యూనికేట్ చేయడం దూరం నుంచి అలా చేస్తున్నారు. సో త్వరగా మీతో మాట్లాడాలనిపిస్తుంది, మీకు ఫోన్ చేయాలనిపిస్తుంది, కానీ చేయలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు. సిచ్యువేషన్ అంతా కూడా వాళ్ళకి కరెక్ట్గా లేకపోవడం వల్ల వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళలో వాళ్ళే బాధపడుతున్నారండి. ఇక్కడైతే వాళ్ళు మీతో కలిసి లైఫ్ని చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఉండాలి, నలుగురిలోనూ ఒక గుర్తింపు రావాలి, లైఫ్ అంటే ఇది అని చెప్పి చూపించాలి అనుకుంటున్నారు. సో అది త్వరగా రావాలని అయితే ప్లాన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి 24/7 మీ గురించి ఎక్కువగా మాట్లాడటం, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఎలా మాట్లాడాలి అని చెప్పి వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ ఎవరొకరి హెల్ప్ తీసుకుందామని అయితే ట్రై చేస్తున్నారు. బట్ ఎంత ట్రై చేసినా ఎవరు కూడా మీ పర్సన్కి హెల్ప్ చేయలేకపోతున్నారు. అండ్ మీ పర్సన్ మీతో డైరెక్ట్గా మాట్లాడడానికి కూడా ధైర్యం చేయలేకపోతున్నారు. కానీ ఏదో ఒకటి చేసి అయితే మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ వేరొకరి హెల్ప్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ ఆ హెల్ప్ అనేది వాళ్ళకి దొరకట్లేదు. అంటే మీ పర్సన్ని మీరు ఎంత అసహించుకుంటున్నారో మీ పర్సన్కి సంబంధించిన మనుషుల్ని కూడా మీరు అంతే అసహించుకుంటున్నారు. సో అందువల్ల ఎవరు కూడా మీ పర్సన్కి హెల్ప్ చేయడానికి ముందుకు రావట్లేదు. అండ్ ఒకప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మీరు ఎంత ప్రేమ చూపించినా, ఎంత ఇంట్రెస్ట్ చూపించినా మీరంటే ఇష్టం లేనట్టుగా బిహేవ్ చేయడం, మిమ్మల్ని ప్రతి విషయంలోనూ అవమానపరచడం, ఇలా ఒకటి కాదండి చాలా విషయాల్లోనూ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. సో వాళ్ళు మీ నుంచి మీరు వద్దు అనుకొని దూరంగా వెళ్ళిపోయారు. మేబీ ఇది థర్డ్ పార్టీ కోసం కావచ్చు, అది ఎవరైనా సరే ఒక రొమాంటిక్ పార్టీయే కాదు. వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు, వాళ్ళ తప్పులు తెలుసుకుంటున్నారు, వాళ్ళు చేసిన మోసానికి ఇప్పుడు వాళ్ళకి తెలిసొస్తుంది నేను చేసింది ఎంత పెద్ద తప్పు అని.
సో ఇక్కడ త్వరగా వచ్చి మీకు లవ్ ప్రపోజ్ చేయాలి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని అయితే కోరుకుంటున్నారండి. సో వాళ్ళ మనసులో ఇంకొక ఆపర్చునిటీ వస్తే బాగుండు, లైఫ్ని నిలబెట్టుకోవాలి, నా జీవితాన్ని నేనే పాడు చేసుకున్నాను అని చెప్పి వాళ్ళు ఒక్క 1% ఛాన్స్ దొరికినా మీ దగ్గరికి రావడానికి వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అండ్ ఇక్కడైతే దూరంగా ఉండి మిమ్మల్ని గమనించడం, మీ మీద ఫోకస్ పెట్టడం, మీకు దూరంగా ఉన్నా కూడా మీ గురించి ఆలోచించడం అయితే మానుకోవట్లేదు. సో మీ మీదే వాళ్ళ దృష్టి అంతా కూడా పెట్టారు. ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలని ప్లాన్ చేస్తున్నారు. అండ్ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మిమ్మల్ని గమనిస్తున్నారు, మిమ్మల్ని చూస్తున్నారు. మీతో కమ్యూనికేట్ అవ్వడానికి మీ ముందుకు రావట్లేదు, కానీ మీరు ఎక్కడికి వెళ్ళినా మీ గురించి తెలుసుకొని మిమ్మల్ని ఫాలో అవడం అయితే జరుగుతుంది. మీతో కలిసి ఉండడానికి కూడా వాళ్ళు ప్లాన్స్ అయితే వేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి మీకు న్యూ బిగినింగ్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. మీ లైఫ్లో ఏదైతే మీరు కోల్పోయారో అవన్నీ కూడా మీకు తిరిగి ఇవ్వడానికి యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. సో మీ పర్సన్ కూడా మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఆల్మోస్ట్ ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అండ్ మీతో మళ్ళీ న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీతో కలిసి వాళ్ళ లైఫ్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి, గ్రోత్ అవ్వాలి అన్ని విషయంలోనూ, లైక్ ఫైనాన్షియల్గా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు. వాళ్ళైతే చాలా ఆశపడుతున్నారండి మీతో న్యూ లైఫ్ కోసం, న్యూ బిగినింగ్స్ కోసం. సో వీలైనంత త్వరగా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీరు ఏమన్నా సరే మీ దగ్గరికి అయితే రావాలని అయితే వాళ్ళు చాలా ఎదురు చూస్తున్నారు. అండ్ ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారండి, త్వరగా ఇది జరిగితే బాగుండు అని చెప్పి. సో వాళ్ళు ఏ ఛాన్స్ దొరికినా, ఏ ఆపర్చునిటీ దొరికినా దాన్ని యూజ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి నచ్చినట్టుగా దాన్ని మార్చుకోవాలి అనుకుంటున్నారు. అండ్ మీతో కలిసి ఉండడానికి ఏ దారి దొరుకుతుందా అని కూడా ప్లాన్ చేస్తూ ఏది దొరికినా సరే దాన్ని నిలబెట్టుకోవాలి, అందులో సక్సెస్ని చూడాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి మీ రిలేషన్ని నిలబెట్టుకోవాలని అయితే ప్లాన్ చేస్తున్నారు. And bottom of the deck, night అయితే వాళ్ళు అసలు నిద్రపోవట్లేదండి, చాలా బాధపడుతున్నారు. మీ గురించి ఆలోచనలు, మీ గురించి వచ్చిన ఆలోచనల నుంచి అసలు నిద్ర అవ్వడమే చాలా కష్టంగా మారిపోయింది వాళ్ళకి. ఎంతలా అంటే వాళ్ళని వాళ్ళే మర్చిపోయారు మీ ఆలోచనలతో. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. నైట్ టైంలో అయితే వాళ్ళకి అసలు నిద్రే పట్టట్లేదు. వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా అందులో నుంచి బయటికి రాలేకపోతున్నారండి. ఎన్ని విధాలుగా ట్రై చేసినా మీ ఆలోచనల నుంచి బయటపడడం అనేది వాళ్ళకి చాలా కష్టంగా మారిపోయింది. అండ్ పాస్ట్లో మీ రిలేషన్ అనేది చాలా ప్రాబ్లమ్స్లోనే ఉండింది. సో డెత్ కార్డు కూడా వచ్చింది అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. మీ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్నారు. మీ పర్సన్ కావచ్చు, మీరు కావచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోవచ్చు, లేదా మీరే మీ పర్సన్ని మోసం చేసి థర్డ్ పార్టీ కోసం మీ పర్సన్ వదిలేయచ్చు. సో ఇలా మీ ఇద్దరి మధ్య గొడవలు అయితే వచ్చినాయండి. ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఎవరో ఒకరు ఇప్పుడు తగ్గాలి, రిలేషన్ని నిలబెట్టుకోవాలని అయితే కోరుకుంటున్నారు. సో అందులో ఎక్కువగా కోరుకునేది మీ పర్సన్ మీతో రీయూనియన్ కావాలి, మీతో లైఫ్ స్పెండ్ చేయాలి, మీతో లైఫ్ మళ్ళీ మంచిగా ఉండాలి, ఏ తప్పు చేయకూడదని మీ పర్సన్ కోరుకుంటున్నారు. అండ్ పాస్ట్ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో బ్యాడ్గా అవన్నీ కూడా ఎండ్ చేసి మీతో రీయూనియన్ కావాలి, మీతో న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి, రీయూనియన్ కావాలని అయితే ఎదురు చూస్తున్నారు. వాళ్ళని వాళ్ళు చాలా మార్చుకున్నారండి. మీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళలో చాలా మార్పు వచ్చింది. ఎంతగా మారారంటే వాళ్ళు చేసిన తప్పులకి మీ దగ్గరకు వస్తే క్షమించలేరు అని తెలిసినా కూడా ఎలాగైనా సరే వాళ్ళలో ఉన్న సీక్రెట్స్ మీతో చెప్పాలి, వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది, అసలు సిచ్యువేషన్ ఏంటి అనేది మీకు చెప్పాలి, నేను మారాను అని మీతో చెప్పాలి అని మీ పర్సన్ కోరుకుంటున్నారు. త్వరగా మీ దగ్గరకు వచ్చి వాళ్ళు చేసిన తప్పులు ఒప్పుకోవాలనుకుంటున్నారు. అసలు వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనేది కూడా మీతో ఎక్స్ప్రెస్ చేసి చెప్పాలని అయితే వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అండ్ వెళ్ళిపోయినందుకు మళ్ళీ తిరిగి వచ్చి మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. అండ్ వాళ్ళ మనసులో ఉన్న ప్రతి ఒక్క కన్ఫ్యూజన్ని కూడా క్లియర్ చేసుకోవాలని ఆశగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఎంత మేనిఫెస్ట్ చేస్తున్నారంటే దొరికిన ప్రతి ఛాన్స్ని కూడా ఉపయోగించుకుంటున్నారు. వీలైనంత త్వరగా మీకోసం అయితే రావడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారండి. అండ్ ఫైనాన్షియల్గా కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అంటే మీతో లైఫ్ బాగుండాలి, ఒకవేళ మీకు పిల్లలు ఉంటే ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా తీసుకోవాలి అని చెప్పి హార్డ్ వర్క్ చేస్తున్నారు. అండ్ ఇది లవర్స్ అయితే రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. అండ్ త్వరగా మీ దగ్గరికి రావాలని వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మీతో హ్యాపీ లైఫ్ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నారు. అండ్ వీలైనంత త్వరగా మీకు మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి మీ దగ్గరికి. సో వాళ్ళు ఎంత ట్రై చేస్తున్నారంటే అసలు ఇప్పటి వరకు లేట్ అయిపోయింది, ఇంకా లేట్ చేయొద్దు అని చెప్పి వాళ్ళు త్వరగా యాక్షన్ తీసుకోవాలి, త్వరగా మీ దగ్గరికి రావాలి, మీతో ఉండాలి అని చెప్పి మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. సో డెఫినెట్లీ వస్తారండి. సో మీ పర్సన్ వచ్చినప్పుడు మీ దగ్గరికి వాళ్ళని క్షమించండి, ఎందుకంటే వాళ్ళు ఎంతలా మారిపోయారంటే మీ దగ్గర నుంచి వెళ్ళినప్పుడు ఒకలా ఉన్నారు, బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళని వాళ్ళు మార్చుకున్నారు. వాళ్ళ లైఫ్లో ఏదైతే వాళ్ళు కోల్పోయారో అది మీకు దూరంగా వెళ్ళిన తర్వాత వాళ్ళకి తెలిసొచ్చింది. వాళ్ళు చేసిన తప్పులన్నిటికీ చాలా బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీతో మళ్ళీ రియూనియన్ కావాలి, మీతో లైఫ్ లాంగ్ టైం స్పెండ్ చేయాలి అని చెప్పి వాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు మనీ పరంగా ఎలాంటి లోటు ఉండకూడదు అని చెప్పి ప్లాన్స్ అయితే వేస్తున్నారు. అండ్ వాళ్ళు బిజినెస్ చేస్తుండొచ్చు, సో వాటిలో సక్సెస్ కోరుకుంటున్నారు, చాలా కష్టపడుతున్నారు. మీ దగ్గరకు వచ్చినప్పుడు మిమ్మల్ని బాగా చూసుకోవాలని అయితే వాళ్ళు ప్లాన్స్ వేస్తున్నారు. సో ఇదండి మీ పర్సన్ అయితే మీ గురించి చాలా స్పై చేస్తున్నారు, కమ్యూనికేట్ ఇవ్వాలనుకుంటున్నారు అండ్ మీతో మాట్లాడాలని చాలా కోరుకుంటున్నారు. అస్సలు నిద్రపోవట్లేదు, నైట్ టైంలో మీరే గుర్తొస్తున్నారు. మళ్ళీ మీతో రియూనియన్ అయ్యి మీతో సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటున్నారు. లైఫ్లో చాలా కోల్పోయారండి వాళ్ళు. బయటికి వెళ్ళిన తర్వాత ఎవరు ఏంటి అనేది తెలిసొచ్చింది, లైఫ్ అంటే ఏంటి అనేది తెలుసుకున్నారు, అసలైన మనుషులు ఎవరు అనేది గుర్తించారు. సో వాళ్ళని వాళ్ళు మార్చుకొని మళ్ళీ మీతో న్యూ లైఫ్ కోసం తాపత్రయపడుతున్నారు. సో అవన్నీ కూడా క్లియర్ చేసుకుని ఏవైతే గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసేసుకొని మీ దగ్గరకు వచ్చి మీతో లవ్ ఆఫర్ చేయాలి, రీయూనియన్ కావాలని అయితే ఎంతగానో ప్రయత్నిస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో ఇదన్నమాట మీ పర్సన్ నుంచి వచ్చిన ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ కోరుకుంటున్నవి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు, మీ వాల్యూ కూడా తెలుసుకుంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ వచ్చేసి. ఒకవేళ మీకు రెజొనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి మర్చిపోకుండా. అండ్ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned, bye bye.